వచ్చే ఎన్నికల కోసం ఏపీలోని ప్రధాన పార్టీలన్నీ విస్తృత పర్యటనలకు సిద్ధమవుతున్నారు. చావో రేవో అన్నట్లుగా మారిన ఎన్నికలు కావడంతో పార్టీ అధినేతలకు మరింత ప్రతిష్టాత్మకంగా మారాయి. వైసీపీని గద్దెదించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్న Janasena అధినేత Pawan Kalyan యుద్ధానికి సిద్ధమయ్యారు. ఇందుకోసం ప్రత్యేక హెలికాప్టర్ను వాడబోతున్నారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో విస్తృత పర్యటనలకి జనసేనాని ప్లాన్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే ప్రతి జిల్లాని కనీసం మూడు సార్లు టచ్ చేసే విధంగా పవన్ ప్రణాళికలు సిద్ధం చేశారని Janasena పార్టీ శ్రేణులు అంటున్నాయి.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
ఏపీలో మరో రెండు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల సంఘం సిద్ధమవుతోంది. అధికార ప్రతిపక్ష పార్టీల నేతలు ఎన్నికల రణరంగంలోకి దూకారు. టీడీపీ Janasena కూటమిగా ఏర్పడి ఎన్నికలకు వెళ్లేందుకు నిర్ణయించుకోగా నియోజకవర్గాల వారీగా అభ్యర్థుల ఎంపికపై కసరత్తు జరుగుతోంది. మరోవైపు chandrababu, లోకేష్ జిల్లాల పర్యటనకు వెళ్తున్నారు. తాజాగా Janasena అధినేత Pawan Kalyan జిల్లాల వారీగా పర్యటనలకు సిద్ధమయ్యారు. జిల్లాలు, నియోజకవర్గాల వారీగా ఎన్నికల ప్రచారంలో పవన్ పాల్గొనేందుకు ప్రత్యేక హెలికాప్టర్ సిద్ధమైంది. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో హెలికాప్టర్ ల్యాండింగ్ కోసం అనువైన ప్రదేశాలను ఇప్పటికే గుర్తించారు. దీంతో వీలును బట్టి ప్రతి నియోజకవర్గంలో పవన్ పర్యటన ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ఏపీలో మరో మూడు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. నోటిఫికేషన్ విడుదలైతే ఇక ప్రచారం మీద రాజకీయ పార్టీలు మరింత దూకుడు పెంచాల్సిందే. ఇప్పటికే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో జోరుగా ఉంది. ఇలాంటి తరుణంలో Janasena పార్టీ అధినేత ఎన్నికల ప్రచారానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల ప్రచారానికి Pawan Kalyan సన్నద్ధమవుతున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఈ పర్యటనల నిమిత్తం ప్రత్యేక హెలికాప్టర్ సైతం సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇక Pawan Kalyan ఎన్నికల సమరానికి సై అంటున్నారని, గ్రౌండ్లోకి దిగుతారని అంటున్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ, Janasena, బీజేపీ కలిసి పోటీ చేసే విధంగా పవన్ ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే టీడీపీ అధినేత chandrababu ఢిల్లీ వెళ్లి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతోనూ చర్చలు జరిపొచ్చారు. పొత్తులో భాగంగా వారి ముందు కొన్ని ప్రతిపాదనలు పెట్టినట్టుగా తెలుస్తోంది. త్వరలోనే ఏపీ బీజేపీ ముఖ్య నేతలు కూడా ఢిల్లీ వెళ్లనున్నారు. మరి మూడు పార్టీలు కలిసి నడిచే విషయంలో ఎలాంటి నిర్ణయం వస్తుందో వేచి చూడాలి. ఏదేమైనా వచ్చే ఎన్నికల్లో వైసీపీని గద్దెదించడమే తమ లక్ష్యమంటున్న Pawan Kalyan ఈసారి ప్రచారంపై ప్రత్యేకంగా ఫోకస్ పెడతారని తెలుస్తోంది.
మరోవైపు పదిహేడవ తేదీన ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరితో సహా మరికొంతమంది బీజేపీ ముఖ్య నేతలు కూడా ఢిల్లీ వెళ్లనున్నారు. అక్కడ టీడీపీతో పొత్తు విషయం చర్చించే అవకాశాలున్నట్లుగా సమాచారం. ఈ పొత్తుల విషయం కొలిక్కొచ్చినట్లయితే టీడీపీ, బీజేపీ, Janasena ఉమ్మడిగా వైసీపీని గద్దె దించడమే లక్ష్యంగా ప్రచారం చేయనున్నారు. ఈ క్రమంలోనే Pawan Kalyan ప్రచారంలో జోరు పెంచడం కోసమే హెలికాప్టర్ని వాడబోతున్నట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో హెలికాప్టర్ ల్యాండింగ్కి అనువైన ప్రదేశాలు గుర్తించినట్లు తెలుస్తోంది. Pawan Kalyan ప్రతి జిల్లాలో మూడుసార్లు పర్యటించాలని నిర్ణయించుకున్నట్లు పార్టీ వర్గాల నుంచి సమాచారం అందుతోంది. మొదటి పర్యటనలో జిల్లా ముఖ్య నేతలతో సమీక్షలు నిర్వహించనున్నారు. అనంతరం నియోజకవర్గాల్లో పర్యటించేందుకు ఏర్పాట్లు చేయబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే పార్టీ అభ్యర్థుల ఎంపికపై కూడా జనసేనాని కసరత్తును ముమ్మరం చేశారు. ఇప్పటికే Janasena పార్టీ పోటీ చేసే రెండు నియోజకవర్గాలను Pawan Kalyan ప్రకటించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి రాజోలు, రాజానగరం నియోజకవర్గాల్లో Janasena పార్టీ పోటీ చేస్తుందని ప్రకటించిన సంగతి తెలిసిందే. తాజాగా మిగిలిన నియోజకవర్గాలపై కూడా ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ప్రతి జిల్లా నుంచి రెండు స్థానాలను Janasena కేటాయించాలని Pawan Kalyan ప్రపోజల్ పెట్టినట్లు తెలుస్తోంది. అలా కాని పక్షంలో నలభై స్థానాలకు తగ్గకుండా Janasena పార్టీ పోటీ చేస్తుందని Pawan Kalyan తెలియజేస్తున్నారు. ఈ మేరకు ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తారో ఆ నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపికపై ప్రత్యేక దృష్టి సారించనున్నట్టు తెలుస్తోంది. సీట్ల సర్దుబాటు విషయంలో ఉభయ గోదావరి జిల్లాల నేతలతో ఇప్పటికే చర్చలు ముగిసినట్లు తెలుస్తోంది. ఇక మిగిలిన జిల్లాలపై కూడా Pawan Kalyan కసరత్తు చేస్తున్నారని తెలుస్తోంది.